నమస్కారం, GSK seventy five TV న్యూస్కి స్వాగతం. డబ్ల్యూసీసీబీ బ్యాంకులో ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేసి డబ్బులు వసూలు వ్యక్తులు అరెస్ట్. సులువుగా డబ్బులు సంపాదనే ధ్యేయంగా పరకాలకు చెందిన ఇద్దరు వ్యక్తులు నిరుద్యోగులను మోసం చేసి పోలీసులకు పట్టుబడ్డారు. పరకాలకు చెందిన అరికెళ్ల కార్తీక్ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులో టెంపరవరీ క్లర్క్గా జాయిన్ అయ్యాడు. పెరక చరణ్, అరికెళ్ల కార్తిక్లు కలుసుకొని వీరు సులువుగా తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో డబ్ల్యూడీసీసీబీ బ్యాంకులో మాకు తెలిసిన సార్లతో ఉద్యోగాలు ఇప్పిస్తామని బంధువులైన పలువురి వద్ద ఎనిమిది లక్షల పదహారు వేల రూపాయలు డబ్బులు తీసుకొని మోసం చేశారు. ఈ కేసులో ప్రతిభ కనబరిచిన సిఐ రవిరాజును S I Ramesh, constable D Nagaraju, Bhaskar, D Devender, S Babu, home guard Ravinder, దీనికి సహకరించిన టాస్క్ ఫోర్స్ సిబ్బందిని పరకాల ఏసీపీ కిషోర్ కుమార్ అభినందించారు.
బ్యాంక్ మా పరకాల సిఐ గారు, ఎస్ఐ గారు పరకాల బస్టాండ్ జంక్షన్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనబడ్డారు. వాళ్ళని తీసుకొని విచారించగా వాళ్ళు వాళ్ళు ఇద్దరు, ఒకరు అరికేళ్ళ కార్తిక్, ఇంకొకరు పెరిక చరణ్ అని పేరు చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర చెక్ చేస్తే వాళ్ళ దగ్గర నాలుగు లక్షల ఎనభై రూపాయలు ఎనభై వేల రూపాయల క్యాష్, ల్యాప్టాప్లు, కొన్ని appointment letters, D C C bank appointment letters, కొన్ని మెమోలు, కొన్ని ట్రాన్స్ఫర్స్ ఆర్డర్ కాపీలు మాకు దొరికినాయి. దాన్ని చూసిన తర్వాత మా మా సిఐ గారు డౌట్ వచ్చి తీసుకొచ్చి ఇంటరాగేషన్ చేయగా, ఈ గత ఆరు సంవత్సరాల నుండి ఈ కార్తిక్ను చరణ్ టూ థౌజండ్ సెవెంటీన్ నుండి వీళ్ళు ఫస్ట్ కార్తిక్, అరికెల కార్తిక్ డిసిసి బ్యాంక్లో టెంపరరీ పోస్టులు జాయిన్ అవుతాడు. దాన్ని దగ్గర ఆ పోస్టు చూపిస్తూ నేను పలానా బ్యాంకులో నేను జాబ్ చేస్తున్నాను, నేను నాకు చాలామంది బ్యాంక్ ఆఫీసర్స్, ఎంప్లాయ్ ఎంప్లాయీస్ చాలామంది సంబంధాలు ఉన్నాయి, నేను ఎవరికైనా ఉద్యోగాలు పెట్టేస్తున్నానని ఈ చరణ్ తోటి చెప్పగా, చరణ్ ఆ వాళ్ళ బంధువులని, దూరపు మిత్రులను ఎవరైనా తీసుకొస్తే ఇబ్బంది అవుతుందని ఎవరెవరైతే క్వాలిఫైడ్ ఉంటారో వాళ్ళ బంధువులందరూ తీసుకొని వచ్చి వాళ్ళకు మేము అపాయింట్మెంట్ ఇప్పిస్తాం బ్యాంకులో అని చెప్తూ, మరి దీనికి కొంత డబ్బులు ఖర్చు అవుతాయి అని వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఇట్లా కొంతకాలం నుండి మోసం చేసుకుంటూ వస్తే ఎంతకాలానికైనా వీళ్ళు ఎవరైతే డబ్బులు ఇచ్చిరో వాళ్ళు పోయి మాకు ఏ ఆర్డర్ కాపీ ఇవ్వలేదు, నువ్వు ఇచ్చిన ఆర్డర్ కాపీస్ బయట ఇది ఫాల్స్ అని చెప్తున్నారు ఏంటి అని అంటే, లేదు మాకు ఫాల్స్ అని చెప్పింది ఎవరు, మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా తీసుకురండి అని వీళ్ళని నమ్మేయడానికి వీళ్ళ ఒరిజినల్ సర్టిఫికెట్స్ కూడా తీసుకొని పోయి బ్యాంకు తీసుకొని మేమేదో వెరిఫై చేస్తున్నట్టు ఒక ముసుగులో వీళ్ళు చేసుకుంటూ చేసి వాళ్ళు దాదాపు ఎనిమిది లక్షల పదహారు వేల రూపాయలు వీళ్ళు కలెక్ట్ చేస్తారు. వీళ్ళిద్దరు వీళ్ళు ఎవరి దగ్గర కాదు, వీళ్ళ మిత్రుల దగ్గర, వీళ్ళ అసోసియేట్స్, వీళ్ళ మిత్రులు, వీళ్ళ క్లాస్మేట్స్ దగ్గర ఎనిమిది లక్షల పది పదహారు వేల రూపాయలు వీళ్ళు వసూలు చేసి ఆ డబ్బులంతా ఖర్చు చేయగా మిగిలినది మాకు ఈరోజు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు మాకు రికవర్ అయినది. ఆ రికవర్తో సహా ఒక సెల్ ఫోను ప్లస్ కొన్ని డాక్యుమెంట్స్, రెండు ల్యాప్టాప్లు కూడా రికవర్ చేయడం జరిగింది. మేము చెప్పేది ఏంటంటుంటే, చాలామంది ఈ రోజులల్లో పిల్లలు, తల్లిదండ్రులు, విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే, ఉద్యోగాలు ఊరికేనే వస్తాయి, డబ్బులు పెడితే వస్తాయి, మార్కెట్లో దొరుకుతాయని ఒక భ్రమలో ఉన్నారు తల్లిదండ్రులు, విద్యార్థులు. కానీ ఎక్కడ ఏ జాబ్ కూడా అంత ఈజీగా డబ్బులు పెడితే ఖర్చు చేసి వచ్చేది ఎక్కడా లేదు. అది మన భ్రమ తప్ప. దాన్ని తల్లిదండ్రులకు తల్లిదండ్రులకు చెప్పే మనం ఏంటంటుంటే, ఇలాంటి మోసగాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళను ఇలాంటి మోసానికి తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో మోసపోకూడదని చెప్తున్నాము. దీన్ని ఈ రికవరీ.